Seth Vijnanam volume 1 mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. మీరు టీవీ చూస్తున్నప్పుడు ఒక గ్రహం పేలిపోయినట్లు, సముద్రాలు ఉప్పొంగినట్లు, సముద్రపు నీరంతా ఒక పక్షి తాగేసినట్లు, రోదసి యాత్రికుడు గుర్రం మీద ఆకాశంలో విహరిస్తున్నట్లు, పిల్లి సింహంతో పోట్లాడి గెలిచినట్లు, ఇలా చాలా దృశ్యాలు చూస్తున్నారనుకోండి. జాగృతావస్థలో మీకేమనిపిస్తుంది? అదంతా ఒట్టి భ్రమ, అది భౌతిక ప్రపంచంలో జరగడం అసాధ్యం అని భావిస్తారు. అదంతా సాధ్యమే అని మీరు నమ్మలేరు. సాధ్యమేనని నేను చెబితే ఆశ్చర్యపోతారు కదా. అట్లాగే స్వప్నావస్థలో టీవీలో చూసిన మాదిరిగానే మీరు ఎన్నో సాహసాలు చేస్తున్నట్లు కలలు వస్తుంటాయి. స్వప్నాలలో ఎన్నో సాహసాలు చేస్తారు. ఒక విమానాన్ని అలా నడిపేస్తారు. క్షణకాలంలో ఎన్నో దేశాలు చుట్టి వస్తారు. క్షణకాలంలో పెద్ద భవంతిని నిర్మిస్తారు. చిత్రమైన జంతువులను చూస్తారు. మీకెప్పుడూ పరిచయం లేని మనుషులను చూస్తారు. మీకు పరిచయం లేని సంగీతం, నాట్యం, సాహిత్యం, ఇతర భాషలు, ఇంకా కళలు ప్రదర్శిస్తారు. ఇలాగ ఎన్నో రకాల కలలు కంటారు. అవన్నీ జాగృతావస్థలో అసాధ్యమేనని మీరు భావిస్తుంటారు. జాగృతావస్థలో నాట్యం రాదు, కానీ స్వప్నంలో చాలా అద్భుతంగా నాట్యం చేశారు. ఇదెలా సాధ్యం అని మీరు ఆశ్చర్యపోతారు. విమానం ముఖమే చూడని మీకు స్వప్నంలో విమానం నడిపారు. ఇది కూడా మీకు ఆశ్చర్యకరమే. జాగృత అవస్థలో మీరు విమానం నడపగలరనేది నమ్మశక్యం కాలేదు మీకు. అయితే ఇవన్నీ మీ ఆత్మశక్తికి గల అపారమైన సామర్థ్యాలను తెలియజేస్తున్నాయి. మీ అంతర్శక్తికి అన్నీ సాధ్యమే. అన్నింటినీ మీరు సాధించగలరు. మీకు ప్రస్తుతం నాట్యం రాదు. మీ శక్తిని అటు కేంద్రీకరిస్తే నాట్యం చక్కగా నేర్చుకోగలరు. ఆ కెపాసిటీ మీ అంతర్శక్తిలో ఉంది. కొంత ట్రైనింగ్ ద్వారా విమానం నడిపే సామర్థ్యం మీలో ఉంది. మీరు ఆ దిశలో సంకల్పించి ప్రయత్నిస్తే మీరు విమానం నడిపే పైలట్ కావచ్చు. మీరు స్వప్నాలలో ఏ ఏ ఫీట్స్, సాహసాలు చేస్తున్నారో అవి అన్నీ మీ ఆత్మశక్తి ద్వారా సాధ్యమేనని మీకు సందేశం ఇవ్వబడుతోంది. ఒక వ్యక్తి తనకున్న క్యాన్సర్ వ్యాధిని క్షణంలో నయం చేసుకున్నట్లు కలలో చూశాడు. జాగృత అవస్థకొచ్చేసరికి అతనికి నమ్మశక్యం కావడం లేదు. డాక్టర్లు ఈ క్యాన్సర్ నయం కాని వ్యాధి అని ఇదివరకే చెప్పారు.
ఈ స్వప్నావస్థలో అతనికి క్యాన్సర్ క్షణంలో నయమవుతుందని సందేశం వచ్చింది. అతడు దాన్ని విశ్వసించినట్లయితే అతని దేహం క్యాన్సర్ను నయం చేసుకోవడానికి సిద్ధపడుతుంది. దాన్ని నయం చేయడానికి కావలసిన జీవ రసాయనాలను, ఎంజైములను దేహం విడుదల చేసి క్షణకాలంలో క్యాన్సర్ను నయం చేయడం జరుగుతుంది. కానీ అతడు జాగృతావస్థలో దాన్ని నమ్మడం లేదు. దేహానికి గల నయం చేసే శక్తిని అతడు అడ్డుకుంటున్నాడు. కాన్షియస్ మైండ్ ద్వారా దేహానికి సూచనలిచ్చే క్యాన్సర్ను నయం చేసే శక్తిని ఆపగలుగుతున్నాడు. క్యాన్సర్ను నయం చేసే శక్తి అతని అంతర్శక్తికి ఉందని స్వప్నం అతనికి తెలియజేస్తున్నది. దేహానికి గల అపార శక్తి, ఆత్మశక్తికి గల అపార శక్తి స్వప్నాల ద్వారా మీకు వ్యక్తీకరింపబడుతుంది. మీకు దైనందిక జీవితంలో ఎదురయ్యే అనేక స్వప్నాలకు స్వప్నాలలో సమాధానాలు దొరుకుతాయి. శాస్త్రవేత్తలు భౌతిక ప్రపంచం గురించి జాగృతావస్థలో ప్రయోగాలు చేసి వెతుకుతున్నారు. దానివల్ల వాళ్లకు చాలా కాలయాపన జరుగుతున్నది. ఏవేవి పరిశోధించాలి, ఏ విధంగా పరిశోధనకు ఉపక్రమించాలి, ఏ విధంగా ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతాయి అని ప్రయత్నిస్తే స్వప్నావస్థ నుండి శాస్త్రవేత్తలకు సమాధానాలు లభిస్తాయి. స్వప్న ప్రపంచాన్ని ఉపయోగించడం చాలా సులభమైన మార్గం. మీ ఆత్మశక్తికి ఏవేవి సాధ్యాలో మీ స్వప్నాల నుండి తెలుస్తాయి. వ్యాధులను నయం చేసుకున్నట్లు మీరు స్వప్నిస్తే జాగృతావస్థలో ఆ వ్యాధులను నయం చేసుకోగల సామర్థ్యం మీకుందని అర్థం. స్వప్నావస్థలో మీ చైతన్య శక్తి వేరే ఫ్రీక్వెన్సీలకు మళ్లించబడుతుంది. ఆయా ఫ్రీక్వెన్సీలకు ట్యూన్ అయ్యే లోకాలను సందర్శించి అక్కడి జ్ఞానాన్ని తీసుకువస్తుంటారు. జాగృతావస్థలో ఒక ఫ్రీక్వెన్సీలో నడిచే భౌతిక వాస్తవాలను మాత్రమే చూడగలుగుతున్నారు. మీ అనుభవంలో నడుస్తున్న భౌతిక వాస్తవాలు కాకుండా ఇంకా ఎన్నో లోకాలు ఏకకాలంలో నడుస్తున్నాయనే విషయం మీకు కలల ద్వారా తెలుస్తుంది. ఆత్మ మీ దేహానికి మాత్రమే పరిమితమయ్యి బంధింపబడలేదని, దాని చర్యలు అనేకమనేకమనే విషయం కలల ద్వారా వ్యక్తీకరించబడుతుంది. మీకు తెలియని ఎన్నో భాషలు మీకు స్వప్నాలలో అర్థమవుతాయి. గత జన్మలలోకి ప్రయాణించి రాగలుగుతారు. చనిపోయిన మీ పూర్వీకులను కలుస్తారు. కొత్త కొత్త ప్రదేశాలను చూసి వస్తారు. ఇదివరకెప్పుడూ చూడని దృశ్యాలు చూస్తారు. జాగృతావస్థలో అసాధ్యమనిపించే ఎన్నో కార్యాలు అక్కడ చేస్తుంటారు. భవిష్యత్తులోనికి ప్రవేశించి మీకు పుట్టబోయే పిల్లలను చూసి వస్తారు. ఎప్పుడూ చూడని ఆకారాలను చూసి వస్తారు. భౌతిక ప్రపంచంలో తీరని కోరికలను అక్కడ తీర్చుకుంటారు. ఇతర లోకాలకు ప్రయాణించి అక్కడ జీవరాశులతో సంభాషించి వస్తారు. ఆ లోకాలలోని జ్ఞానాన్ని తీసుకొని వస్తారు. టీవీ ఛానల్స్ మార్చిన విధంగా వివిధ ఫ్రీక్వెన్సీలు గల లోకాలకు చకచకా వెళ్ళి వస్తుంటారు.
ఈ ఒక్క దేహంతోనే కాదు, ఏకకాలంలో అనేక దేహాలు కలిగి ఉన్న ఆత్మ అని మీరు తెలుసుకుంటారు. వాటి మధ్య కమ్యూనికేషన్ను మీరు గుర్తిస్తారు. ఒకే కాలంలో అనేక ఫ్రీక్వెన్సీలు గల లోకాలను దర్శిస్తారు. ఇలా అనేక విధాలుగా స్వప్నావస్థ ద్వారా మీ ఆత్మశక్తి వ్యక్తీకరించబడుతుంది. ఒక వ్యక్తి సంగీతం నేర్చుకోవాలని సంకల్పిస్తాడు. భౌతిక ప్రపంచంలో అతని ప్రయత్నానికి అనుగుణంగా సంగీత గురువు దొరుకుతాడు. సంగీతం నేర్చుకోవాలని అతను బలంగా తీవ్రంగా సంకల్పించినప్పుడు అంతర్ప్రపంచం నుండి స్వప్నాల ద్వారా సమాచారం అందుతుంది. స్వప్నాలలో అతనికి సంగీత గురువులు బోధిస్తారు. స్వప్నాలలో సూక్ష్మ శరీరయానం చేసి భూమి మీద ఇదివరకే ఉండి మరణించిన సంగీత గురువులను, ఇతర లోకాలలోని సంగీత గురువులను కలిసి సంగీతాన్ని అభ్యసిస్తాడు. ఆత్మకు గతం, వర్తమానం, భవిష్యత్తు అనేవి ఉండవు. భవిష్యత్తులోనికి ప్రయాణించి భవిష్య సంగీత గురువులను కలిసి అభ్యసిస్తాడు. సంగీతానికి సంబంధించిన ఎంతో జ్ఞానం అతనికి స్వప్నాల ద్వారా లభ్యమవుతుంది. ఒక కళాకారుడు ఒక క్యాన్వాస్ మీద బొమ్మ గీస్తున్నప్పుడు గతంలో పెయింట్ చేస్తున్న బొమ్మ, ప్రస్తుతం పెయింట్ చేస్తున్న బొమ్మ, పెయింట్ చేయబోయే బొమ్మ అన్నీ అతని మైండ్లో ఇప్పుడే నిలిచి ఉన్నాయి. అట్లే ఆత్మశక్తిలో కూడా వర్తమానం, గతం, భవిష్యత్తులో సంఘటనలు అన్నీ ఒకేసారి జరుగుతున్నాయి. ఆర్టిస్టు క్యాన్వాస్ మీద ఇంకా ఎన్ని బొమ్మలు గీయాలో అతని మైండ్లో ఉంటాయి. ఆత్మశక్తి కూడా భవిష్యత్తులో జరిగే సంఘటనలన్నింటినీ కలిగి ఉంటుంది. భవిష్యత్ సంఘటనలన్నీ ఆత్మశక్తిలో ఇప్పుడే ఉన్నాయి. ఇప్పుడు మీరు 21వ శతాబ్దంలో ఉన్నారు. 14వ శతాబ్దంలోనికి ప్రయాణించి అప్పుడు జన్మ తీసుకున్న మిమ్మల్ని కలిసి వస్తారు. ఈ వర్తమానంలో మీరు ఉంటున్నది ఎంత వాస్తవమో 14వ శతాబ్దంలో మీరు అంతే వాస్తవంగా ఉన్నారు. మీరు సంగీతం నేర్చుకోవాలనుకున్నారు. ఆత్మశక్తిలోని ఒక ఆత్మశకలం దేహంగా కలిగి ఉన్న మీరు ఒకానొక జన్మలో సంగీత విద్వాంసుడుగా పుట్టి ఉంటే ఆ జన్మలోనికి ప్రయాణించి సంగీత ప్రావీణ్యాన్ని ప్రస్తుతం ఈ జన్మలోనికి తీసుకుని రావచ్చు. మీ పూర్ణాత్మ నుంచి ఉద్భవించిన ఆత్మశకలాల్లో ఏదైనా ఒకటి సంగీతం నేర్చుకుని ఉంటుంది. మీ అంతర్ప్రయాణము ద్వారా, స్వప్నాల ద్వారా ఆ సంగీత జ్ఞానాన్ని ఆ ఆత్మశకలం నుండి నేర్చుకోవచ్చు. ఇలా అనేక విధాలుగా స్వప్నాల నుండి లబ్ధి పొందవచ్చు. ఈ స్వప్నాల గురించి ఇంకా విస్తారంగా ముందు ముందు వివరిస్తాను.
వాస్తవానికి ఏ వైరస్లు, జంతువులు, సూక్ష్మక్రిములు, పక్షులు భూమి నుండి నిష్క్రమించడం లేదు. కొన్ని జీవజాతులు భౌతికంగా నిష్క్రమించిన జీవరసాయనిక శక్తిపరంగా వాటి DNA భూమి మీద జీవపదార్థ సందేశాల రూపంలో భద్రపరచబడుతున్నాయి. అతి సూక్ష్మాతి సూక్ష్మమైన చైతన్య శకలాల ద్వారా మనిషి మరియు భూమి మీద జీవజాతులన్నీ జీవరసాయనిక పదార్థంతో ఒకే సారూప్యమైన మాంసపిండాలను కలిగిన దేహాలను తీసుకుంటున్నాయి. భూమి మీద ఏదైనా ఒక జీవజాతిలో జీవరసాయనాలు మరియు జన్యువుల్లో మార్పు సంభవిస్తే దాని ప్రభావము అన్ని జీవజాతులకు వ్యాప్తి చెందుతుంది. ఈ విశ్వమంతా ఆవరించి ఉన్న మూల చైతన్యం తన నుండి వెలువడుతున్న అన్ని ఆత్మశకలాలను సర్వదా ప్రేమిస్తుంటుంది. ఈ విశ్వం తనను తాను ప్రేమించుకుంటుంది. తనలో ఇమిడి ఉన్న సకల చరాచర సృష్టిని ఎంతో ఉన్నతంగా ప్రేమిస్తుంది. ప్రతి క్షణము ఈ విశ్వం అంటే మూల చైతన్య శక్తి తనను తాను సృష్టించుకుంటూ చైతన్య పరిణామాన్ని వ్యాకోచింపచేసుకుంటూ తన సాటిలేని ఉనికిని ప్రకటితం చేసుకుంటూనే ఉంటుంది. ఈ విశ్వంలో సృష్టించబడుతున్న ప్రతీదీ నిత్యము నూతనంగా చైతన్య వికాసం చెందుతూనే ఉంటుంది. ప్రతిరోజు సూర్యోదయం నిత్యనూతనంగా ఉంటుంది. ప్రతిరోజు పుష్పించే రోజా పుష్పం నిత్యనూతనంగా ఉంటుంది. ప్రతిరోజు ప్రవహించే నది నిత్యనూతనంగా ఉంటుంది. ప్రతిరోజు మీకు కనిపిస్తున్న ప్రకృతి నిత్యనూతనంగా ఉంటుంది. భూమి, మానవజాతి మరియు జీవరాశులు ప్రతిరోజు నిత్యనూతనంగా ఉంటున్నాయి. జీవజాతుల చైతన్య పరిణామం నిత్యనూతనంగా ఉంటుంది. మహిమాన్వితమైన మూల చైతన్య శక్తి ఈ సకల చరాచర సృష్టిలో సమస్త ప్రాణికోటిలో ఉంటూ నిత్య నూతనంగా చైతన్య పరిణామం చెందుతూ ఉంటుంది. ఈ మూల చైతన్యం మీ ద్వారా నిత్యనూతనంగా చైతన్య పరిణామం చెందుతుంది. విశ్వమంతా వ్యాపించి ఉన్న ఈ మూల చైతన్యం కోటాను కోట్ల లోకాలు వాటిలో జీవరాశులుగా సృష్టి చేసుకుని చైతన్య పరిణామం చెందుతూ విరాజిల్లుతూ ఉంది. సృష్టియే తానై, తానే సృష్టి అయి నిత్యనూతనంగా చైతన్య వికాసం చెందుతుంది. ఈ సృష్టిలో ఒక భాగం ఉన్నతంగానూ మరొక భాగం హీనంగానూ ఉండడం జరగదు. సృష్టిలో అన్ని భాగాలలో ఉన్న ఈ మూల చైతన్య శక్తి అన్ని భాగాల్లోనూ చైతన్య పరిణామం చెందుతూ ఉన్నతపరుచుకుంటుంది. విశ్వశక్తి భౌతిక జీవితాలన్నింటిలోనూ విస్తరించి పరిణామం చెందుతూ ఉంటుంది. మీ చుట్టూ ఉన్న భౌతిక ప్రపంచం మరి మీరు వేరువేరు కాదు, రెండూ ఒకటే. భౌతిక ప్రపంచం తనలో ఇమిడి ఉన్న అన్ని జీవరాశుల పట్ల ఒకే విధమైన చైతన్య వికాసాన్ని కలుగజేస్తూ ఉంటుంది.
దేహంలోని జీవకణాలన్నీ ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఒకదానికొకటి సహకారం అందించుకుంటున్నాయి. కొన్ని జీవకణాలు కలిసి దేహంలో ఒక అవయవంగా రూపొందినట్లుగా ఆత్మశకలాలన్నీ ఒక గ్రూపుగా ఏర్పడి ఆత్మగా పిలువబడుతున్నాయి. జీవకణం శరీర అవయవంలో ఇమిడి ఉన్నట్లే మీరు ఆత్మలో ఇమిడి ఉన్నారు. శరీర అవయవం భౌతికమైనదిగా మీ పరిభాషలో చెప్పబడుతుంది. ఆత్మ మటుకు మూల చైతన్యానికి సంబంధించినది. కోటాను కోట్ల ఆత్మల గ్రూపును పూర్ణాత్మ అని చెప్పబడుతుంది. మీ జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవము మీ అంతర్ప్రపంచంలో రికార్డవుతుంది. ఈ విశ్వమంతా మీ అంతర్ప్రపంచంలోనే ఇమిడి ఉంది. మీ అంతర్ప్రపంచమే బ్రహ్మాండం. భౌతిక ప్రపంచమంతా కూడా అంతర్ప్రపంచం యొక్క చిన్న అంశ మాత్రమే. మీ అంతర్ప్రపంచం ఒక మహాసముద్రమైతే బాహ్య ప్రపంచం ఒక అల మాత్రమే. అంతర్ప్రపంచం యొక్క పొడిగింపే మీ బాహ్య ప్రపంచం. మీ రీజనింగ్ మైండ్ లేదా మీ ఇంటెలిజెన్స్ ఆత్మతో కూడిన దేహాన్ని సృష్టించలేదు. జీవాత్మల దేహాల సృష్టి అంతర్ప్రపంచం వలనే జరుగుతుంది. భూమి మీద జీవాత్మలన్నీ మీ అంతర్ప్రపంచం ద్వారా చైతన్య పరిణామం చెందుతూ పరస్పరము సహకారాన్ని అందించుకుంటున్నాయి. మీ దేహంలోని ఒక జీవకణం భూమి చైతన్య పరిణామానికి సంబంధించిన జ్ఞానాన్ని తనలో కోడ్ భాషలో ఇమిడ్చుకుని ఉంది. మీ పూర్వీకుల జ్ఞానాన్నంతా మీ దేహంలోని ప్రతి జీవకణము భద్రపరుచుకుని ఉంది. భూమి మీద జీవరాశులన్నింటి చైతన్య పరిణామం తాలూకు జ్ఞానమంతా మీ దేహంలోని జీవకణాలలో ఇమిడి ఉంది. చైతన్య శక్తి విస్తరణకు, జ్ఞాన సముపార్జనకు, ఆధ్యాత్మికంగా పురోగతి సాధించేందుకు ప్రతి ఆత్మ జన్మలు తీసుకుంటున్నది. ఈ జన్మల పరంపర అనంతకాలము కొనసాగుతుంటుంది. ప్రతి జన్మలో ఆత్మ తన చైతన్య విస్తరణను, జ్ఞానాన్ని, ఆధ్యాత్మికతను పెంచుకుంటుంది. ప్రతి జన్మలోనూ ఎంతో కొంత జ్ఞానాన్ని నేర్చుకోవడం జరుగుతుంటుంది. ఈ నేర్చుకోవడం అనే ప్రక్రియ ఆత్మ యొక్క ఇష్టాయిష్టాలపైన ఆధారపడి ఉంటుంది. ఆధ్యాత్మికంగా విశాల దృక్పథం కొరవడినప్పుడు ఒకే విషయాన్ని నేర్చుకోవడం కోసం అనేక జన్మలు తీసుకోవలసి ఉంటుంది. ఒకే విషయాన్ని అధ్యయనం చేయడం కోసం ఒక వృత్తాకార మార్గంలో తిరుగుతున్న గానుగెద్దులాగా మళ్లీ మళ్లీ జన్మలు తీసుకోవడం జరుగుతుంది. ఆత్మ నిత్య జాగ్రత్త స్థితిని కోల్పోయినప్పుడు తాను ఒక తలం లేదా ప్రపంచంలో ఏ లక్ష్యం కోసం జన్మ తీసుకుందో దాన్ని అసంపూర్తిగా వదిలిపెట్టడం వల్ల మళ్లీ జన్మ తీసుకోవడం జరుగుతుంది. ధన్యవాదాలు మాస్టర్స్. మూడవ అధ్యాయమైన ఆత్మలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ. ఈ భాగంలో మూడవ అధ్యాయమైన ఆత్మను కంటిన్యూ చేద్దాం.